మహిమ కలుగును గాక. దేవదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ప్రతి విషయంలో మనతో తోడుంటూ మనకు కావాల్సిన ప్రతిదాన్ని అనుకూలతగా సమకూరుస్తూ సమయానికి మన జీవితాలలో ఇవ్వాల్సిన ప్రతి దాన్ని ఇవ్వడానికి ఎంతగానో ఇష్టపడతాడు. అయ్యో మాకు ఈ పరిస్థితులు జరుగుతున్నాయి, దేవానికి తెలియట్లేదా అంటే ఆయన ఏమంటాడు? అన్నీ తెలుసు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రతి సమస్య తెలుసు. మన యొక్క జీవితంలో ఉన్న ప్రతి క్షణము ఆయన రచించిందే. దేవునికి మహిమ. ఎందుకు ఇట్లా జరుగుతుంది, ఎందుకు ఇట్లా అవుతుంది, ఎందుకు మా జీవితాలు ఇంత దారుణంగా ఉన్నాయంటే మనము ఆయన యొక్క మాటలు నడవాలి, ఆయన యొక్క జీవితంలో మనం ఎదగాలి, ఆయన యొక్క అందుబాటులో మనం ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ యొక్క దృష్టి కూడా తన జీవితాన్ని సరిగ్గా చేసుకోవట్లేదు. ఈ యొక్క సెలోఫేతు కుమార్తెలు తండ్రి స్వాస్థ్యాన్ని దేవుని దగ్గర నుంచి పొందుకున్నారు. దేవుని యొక్క జీవితాలు జీవిస్తూ దేవునితో నడవాల్సిన జీవితాలు చనిపోయిన పాఠాలు నేర్చుకోకుండా దేవునికి మహిమ కలుగును గాక. మనము ఏదైతే మన జీవితాలు జరుగుతుందో, సమస్య వస్తుందో వాటిని చూసి దేవా మా పరిస్థితి ఏంటి అని మన దేవుని అడిగినప్పుడు ఒక పాఠం దేవుడు నేర్పిస్తాడు. చాలా విషయాలు మన జీవితాల్లో జరుగుతూ మనకు పాఠాలు నేర్పిస్తూ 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 ముందుకు తీసుకెళ్తుంటారు కదా. ప్రతి విషయంలో దేవుడు మనకు అద్భుతం చేస్తాడు. ప్రతి విషయంలో దేవుడు మనకు కావాల్సిన వాటిని ఇస్తాడు. ప్రతి విషయంలో మన అందుబాటులోనే ఉంటాడు. కానీ మనమే దేవునికి అందుబాటులో ఉండట్లేదు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూసి అక్కడే నిలబడద్దు, అక్కడే స్ట్రక్ అయిపోద్దు. ద్రుసిల్ల అక్కడే స్ట్రక్ అయిపోయి తండ్రిని చూసింది, అక్కని చూసింది, ఇంకో అక్కని చూసింది. తన యొక్క జీవితాన్ని ఇంకా ఏం చేసిందంటే 14 సంవత్సరాలకే జరిగిన వివాహాన్ని రద్దుపరుచుకుంది. వివాహ వ్యవస్థని నేను అందులో ఉండనని చెప్పి దాంట్లో నుంచి బయటకు వచ్చేసింది. అనాధికారముగా, అధికారముగా కాదు, అనాధికారముగా, అక్రమముగా ఎవరిని పెళ్లి చేసుకుంది? ఫెలిక్స్ని పెళ్లి చేసుకుంది. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తన యొక్క జీవితాన్ని భయంకరమైన అపవాది తంత్రాలకి అప్పగించుకుంది. తన పేరు ద్రుసిల్ల పేరుకు అర్థం ఏంటి అంటే చెట్టునకు మంచు ఉన్నట్లు, చెట్టునకు మంచు ఉన్న లేదా దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఫలభరితమైన చెట్టు ఎప్పుడు ఫలిస్తుంది? చక్కటి పోషణ అందితే ఫలిస్తుంది. చక్కని నీరు దానికి పోయబడితే ఫలిస్తుంది. చెట్టుకు నీళ్ళు పోయకుండా నువ్వు ఫలించు, నువ్వు ఫలించు అంటే ఎక్కడ ఫలిస్తుంది? ఫలించది. చక్కటి నీరు దృశిలాకు అందుతున్నా, చక్కటి జీవితం ఉన్నా తను తెంచుకొని ఎండిన స్థితిలోనికి వెళ్ళిపోయింది, లోకపు స్థితిలోనికి వెళ్ళిపోయింది. ద్రుసిల్ల భయంకరమైన పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ద్రుసిల్ల ఏంటి పేరుకు అర్థం? చెట్టునకు మంచు ఉన్నట్లు. దేవుడు ఏమంటుండే ఇక్కడ? దేవునికి మహిమ కలుగును గాక. జెకర్యా 14వ అధ్యాయము హల్లెలూయా 5వ వచనం చూద్దాం ఒకసారి.
14వ అధ్యాయము 5వ వచనంలో ఒక మాట మనకు దేవుడు ఇక్కడ, కొండల మధ్య కనబడు లోయ అజీవుల వరకు సాగగా మీరు ఆ కొండ లోయలోనికి పారిపోవుదురు. యూదా రాజైన ఉజ్జియా దినములలో కలిగిన భూకంపమునకు మీరు భయపడకుడి, పారిపోయినట్లు మీరు పారిపోవుదురు. అప్పుడు మీతో కూడా పరిశుద్ధులందరూ వచ్చెదరు. నా దేవుడైన యెహోవా ప్రత్యక్షమగును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవాది దేవుడు ప్రత్యక్షం అవ్వడానికి ఎంత గొప్ప ధన్యత, దేవుని కృప అంత అనుగ్రహింపబడ్డది. ద్రుసిల్ల కదా, మంచు తనతో పాటు ఎప్పటికి ఉండి ఫలించే జీవితం తనది, కానీ పారిపోయే జీవితాన్ని తను సిద్ధం చేసుకుంది, నాశనం చేసుకుంది కదా. దేవుడికి స్తోత్రం, తండ్రి యేసయ్యనికి స్తోత్రం. గొప్ప దేవ పరలోకమందున్న మా తండ్రి, అన్ని రంగాల్లో ఆశీర్వదించి సరి అయిన మార్గంలో నీ బిడ్డలు నడిచేటట్టు నీ దయా సంకల్పం చొప్పున నింపినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.